ఈవిడ అమ్మవారు ఇక్కడ వెలిసి సుమారు నాలుగు వందల సంవత్సరాలు పైబడి అవుతుంది. ఈవిడ పుట్టిల్లు పెదమల్లం గ్రామం ఆడపడుచు, ఆచంట మండలం పెదమల్లం గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం పెదమల్లం గ్రామం. ఈ అమ్మవారు ఆ పెదమల్లం ఆ Machenamma తల్లి పుట్టిల్లు పెదమల్లం గ్రామం. అయితే ఈవిడ చిన్నప్పటి నుంచి కూడా లక్ష్మీదేవి భక్తురాలు. ఈవిడ లక్ష్మీదేవి పూజ చేసుకుంటే లక్ష్మీదేవి వచ్చి ఈవిడ పక్కన కూర్చునేదంట. అంత భక్తురాలు అన్నమాట ఈవిడ. ఈవిడ తెలియకుండా ఆవిడ పక్కన కూర్చునేదంట. అయితే ఇప్పుడు చిన్నప్పుడు అయితే పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత భర్త ఒక గురువు గారి దగ్గర ఒక ఆశ్రమంలో శిష్యుడిగా పనిచేస్తున్నాడు. పనిచేస్తున్న ఆయన గురువు గారు ఏం చేయాలి, కాశీ వెళ్తున్నాను ఆయన, నీ పుణ్యక్షేత్రాన్ని చూసి రావాలి, మరి నాకు కూడా నువ్వు రావాలని చెప్పి భర్తను కోరుకోనంట. అయితే గురువుగారు కాశీ వెళ్తున్నాను మాటలు కాదు, నడిచి నడిచి తిరిగి వస్తారు రాకపోవచ్చు కదా, అని చేత నీ ఇంటికి వెళ్ళి నా భార్య చెప్పి వస్తానని చెప్పి ఇంటికి వెళ్ళి భార్య చెప్పేసి గురువు గారు కూడా కాశీ వెళ్ళిపోయాడు. కాశీ వెళ్ళేటప్పటికి భార్య నెలగర్భిణి అంట. నెలగర్భిణి అనే సంగతి భర్త చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే పూర్వం పూర్వం నా మూడో నెల కానీ నాలుగో నెల గర్భిణి అవుతుంది నికరం అవచ్చు కాబట్టి సిగ్గే చెప్పేవారు కదంట. అలాగే నెల గర్భిణి నికరం అయింది, పాప పుట్టింది. భర్త ఇప్పుడు మూడు సంవత్సరాలు పోయిన తర్వాత కాశీలో తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చేటప్పటికి ఈ పాప ఎవరు ఏంటంటే మన పాప మన పుట్టినమ్మా అని చెప్పింది ఈవిడ. చెప్పినా కూడా భర్త నమ్మలేదు. భర్త నమ్మలేదు. నమ్మకపోతే భర్త చుట్టుపక్కల గ్రామస్తులు ఇదంటే పాప పుట్టింది అని చెప్పి భర్త అనుమానించి చుట్టుపక్కల గ్రామస్తులు కూడా భర్త ఏమో కాశీలో ఇక్కడేం పాప పుట్టిందని రకంగా ఇంతంతగా మాట్లాడుకుంటుంటే భర్త విని ఇదే నా భార్య గురించి తప్పుగా మాట్లాడుతున్నా చేత నేను నేనే అనుమానిస్తున్నా అంటే చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా అనుమానిస్తున్నారు, అని చేత ఈవిని తీసుకెళ్ళాలి పుట్టిని తీసుకెళ్ళి దేపెట్టేద్దామని చెప్పి ఆవిడ పెదమల్లం గ్రామం పుట్టిలకి అత్తవారి ఇంటికంటే పుట్టినకి తీసుకెళ్తున్నాడు. పెదమల్లం గ్రామం పొలిమారు దగ్గరికి వచ్చిన దాకుండి ఇప్పుడని చెప్పి పాప ఎలా పుట్టిందని చెప్పి ఈవిని ఇక్కడ నిర్బంధించాడంట ఏటుకొట్టు మయంగా. ఇదేంటంటే ఎవరే చెప్పిన మాట నిన్ను అన్ని ఇక్కడ తీసుకుని నిర్బంధిస్తారు, మేము మాటల వరకు చూస్తుంటే నా పుట్టిన తీసుకెళ్ళి దేపెట్టినట్టుగా ఉంది, సరే మీకు ఉన్న మళ్ళీ వచ్చి చెప్తానని చెప్పి పాపను సంకనేసుకుని ఆ ఏటుగట్టు కింద పల్లానికి వచ్చి ఒక ఒక పొదలుంటే పొదల పక్క వచ్చి, అమ్మ భూదేవి మాత నేను ఏ పాపం ఎరగ నా భర్త నన్ను ఇలా నిందిస్తున్నాడు, నేనే కానీ సరే ప్రతివతనైతే నన్ను ఈ గర్భంలో చేసుకుని చెప్పి పైన ఉన్న ఆకాశాన్ని కింద భూదేవుని కోరుకోవడంతో భూమి అలా ఖాళీ ఇచ్చేసింది. ఖాళీ ఎత్తులో పాపతో సైతం భూగర్భంలో కింద పూర్తిగా దిగిపోయింది. దిగిపోయి పైన పైన శిరస వరకు ఆగిపోయింది. ఆవిడ శిరసలు రెండు అలా కనిపిస్తున్నాయి. భర్త చూస్తే ఇంటి భార్య వెళ్ళిన చోట ఇంకా కనిపిస్తుంది, ఆవిడ వెళ్ళిన చోట ఏదో శబ్దాలు వినపడుతున్నాయి, ఓసారి చూసొద్దామని చెప్పి వస్తున్నాడు కాబట్టి ఇప్పుడు శిరస్సు వరకు కనిపిస్తుంది. ఇదేంటి ఎలా దీపం అని చెప్పి గవగా గవగా లాగుతుంటే రావట్లేదు. అవ గవగా జుట్టుపట్టు లాగుతుంటే జుట్టు వెండిగిలాని చేతికి వస్తుంది తప్ప ఇవి శిలా విగ్రహం వెంటనే మారిపోయిందంట. మారిపోతున్న భర్త భయం వేసి ఆ వెండిగిలాలు జిమ్మేసి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత చుట్టుపక్కల గ్రామస్తుల మీద కల్లో కనిపించి లేదా మనిషి మీద వాలి, నేను పలానా అడవిలో పలానా విధంగా నీ Machenamma దేవత తెలిసి అని చెప్తే చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ వచ్చి ఇక్కడ పూజ చేసుకోవడం జరుగుతుంది.